ఓం శ్రీ సాయిరామ్. భగవద్గీత నాలుగవ అధ్యాయంలోని పదహారు శ్లోకం గురించి ఈ రోజున తెలుసుకోబోతున్నాం. సాయిరామ్. భగవానుడు గత శ్లోకముగా తాను వాస్తవముగా కర్త కాదని, తనకు కర్మఫలమును అపేక్ష ఉండరాదని చెప్పారు. ఈ ప్రకారముగా భగవంతుని కర్మాచరణ ద్వారా తెలుసుకున్నటువంటిది పూర్వము ఎందరో ముముక్షువులు నిష్కామముగా కర్మలు ఆచరించి ఉన్నారు. కాబట్టి ఓ అర్జున, నీవు కూడా పూర్వులచే నిష్కామముగా చేయబడినటువంటి అట్టి పురాతనమైన నిష్కామ కర్మమునే చేయుము అన్నారు. ఇక ఇప్పుడు ఈ శ్లోకాల్లో జ్ఞానమునకు అత్యావశ్యకమైనటువంటి చిత్తశుద్ధి, అట్టి చిత్తశుద్ధి నిష్కామ కర్మాచరణ చే సిద్ధిస్తుంది. అటువంటి అనాసక్త కర్మాచరణ పద్ధతిని ఈ శ్లోకాల్లో వివరిస్తున్నారు. కిం కర్మ కిమకర్మేతి కవయోప్యత్ర మోహితాః తత్తే కర్మ ప్రవక్ష్యామి యజ్ఞాత్వా మోక్షసే శుభాత్. కర్మ కర్మము, కిం ఏది, అకర్మ అకర్మము, కిం ఏది, ఇది అత్ర అను ఈ విషయమున కవయః అపి మేధావులు కూడా మోహితాః మోహమును చెందిరి, యత్ దేనిని, జ్ఞాత్వా తెలుసుకొని, అశుభాత్ అశుభము నుండి అనగా సంసార సంబంధమైన అనర్థము నుండి మోక్ష్యసే విముక్తుడు కాగలవో తత్కర్మ ఆ కర్మమును తే నీకు ప్రవక్ష్యామి లెస్సగా చెప్పెదను. తాత్పర్యం, కర్మ ఎట్టిది అకర్మ ఎట్టిది అనేటువంటి ఈ విషయాన్ని పండితులు కూడా సరిగా తెలుసుకుని జాలకున్నారు. దేని దేనిని ఎరింగినచో నీవు సంసార బంధమును విముక్తుడు కాగలవో అట్టి కర్మరహస్యమును నీకు ఇప్పుడు చెబుతున్నాను అన్నారు. సాయిరామ్. ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి, శ్రీకృష్ణ పరమాత్మ ఈ ఛానల్తో పాటుగా అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక యూట్యూబ్ ఛానల్ చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ.